నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. వీళ్ళని మీరు సందర్శించాలంటే తప్పకుండా మీ సంకల్పాలు నెరవేరిన తర్వాత మీరు చెప్పుకోండి. ఫొటోస్ నేను పెడుతున్నాను కదా, నిజాయితీగా పెడుతున్నాను కదా, మీరు ఈ కోరిక నెరవేరితే మిమ్మల్ని దర్శించుకుంటానని సంకల్పం చెప్పుకోండి. నెరవేరితేనే రండి. ఓకేనండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఒకవేళ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారా, ఎలా ఉన్నారో చూద్దామండి. మీ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉంటే ఎలా ఉన్నారు, మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా, థర్డ్ పర్సన్తో వాళ్ళు మంచిగా ఉన్నారా, థర్డ్ పర్సన్తో వాళ్ళు ఎలా ఉన్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను. మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఎలా ఉన్నారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మళ్ళీ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బిఫోర్ వీడియోలో వచ్చింది కదా, nine of cups, the devil. Okay, two of swords అండి, టెన్ ఆఫ్ వాండ్స్ అండి, ace of pentacles, seven of pentacles, six of swords, eight of swords, four of pentacles. Bottom of the deck వచ్చేసి the moon. మీ పర్సన్ అక్కడైతే హ్యాపీగా లేరండి. ఎవరో అడిగిన వాళ్ళు వీడియో చూడండి బాగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకోసము అసలు devil, two of swords, ten of wands, eight of swords, చాలా చాలా ఇబ్బంది పడుతున్నారండి అక్కడ వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హ్యాపీగా ఉన్నారా అంటే వాళ్ళు హ్యాపీగా ఉండేటువంటిది అసలు కప్స్ ఎనర్జీ వాళ్ళు అనుకున్నారు కానీ మొత్తము చేంజ్ అయ్యిందండి అసలు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఓకే అండి.
టూ ఆఫ్ కప్స్ వచ్చింది. దాన్ని హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళ రిలేషన్. మరి ద డెవిల్కి క్లారిఫికేషన్, మనీ మేకింగ్. మనం క్లారిఫికేషన్లు కూడా ఏం అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేరా అనేటువంటిది అవసరం కదా మనకి. వీడియోలోకి వెళ్దాము. మనకి నాకెందుకో ఇంకో కార్డు తీయాలనిపించిందండి, తీశాను. అసలు వాళ్ళది సోల్మేట్ బంధము అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు, మీ పర్సన్ వాళ్ళు అనుకున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, వాళ్ళు సోల్మేట్ బంధం అని చెప్పేసి వెళ్ళారు. కానీ ఎందుకు నేను అనుకోకుండా తీసేసానండి, అసలు ఐడియానే రాలేదు. ఈడ మనకి ఇది వచ్చింది కానీ తీయకూడదు, ఎందుకు అనుకోకుండా తీసేసాను. హ్యాంగిడ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. ఏంటంటే మీ పర్సన్ ఒకవేళ అన్నీ అక్కడనే ఉన్నాయి అని చెప్పేసి మిమ్మల్ని కాదని వాళ్ళ లైఫ్లోకి కన్నా వెళ్ళి ఉంటే కంపల్సరీ అక్కడ వాళ్ళతో అన్నీ ఉంటాయి, మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వెళ్ళారు. మిమ్మల్ని కాదని అక్కడ వెళ్ళి ఉంటే అక్కడ అలాంటి సిచ్యువేషన్ లేదండి. ఎందుకంటే the devil లాగా అంటే వాళ్ళ మధ్యలో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయండి, గొడవలు ఉన్నాయి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీ పర్సన్ ఇలా ఉన్నారండి. ఇంకా ఏదో బాధ్యతలతోటి భారంగా ఫీల్ అవుతూ ఉన్నారండి మీ పర్సన్ ఆ రిలేషన్లో. అక్కడైతే హ్యాపీగా అయితే లేనట్లు చూపిస్తుందండి. అంటే మంచి వాళ్ళేమనుకున్నారు అంటే ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళారండి ఆశతోటి. కానీ అక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. చిల్లి గవ్వ వాళ్ళు ఇచ్చేది లేదు, వీళ్ళతోటి లేవు, వీళ్ళకి ఇచ్చే వాళ్ళు ఎవరు లేదు. వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆ సిచ్యువేషనే లేదు. అంటే బ్రైట్ లైఫ్ ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మనకి ఈడ bottom of the deck the moon వచ్చింది కదండి, అందుకనే ఎందుకో మన హ్యాంగిడ్ మ్యాన్ వాళ్ళు చాలా చాలా అనుకుని వెళ్ళిండ్రు. కానీ అక్కడ ఏమైందనంటే మంచిగా తాళ్ళతో బంధించి గదిలో పెట్టినట్లు వాళ్ళకి ఇప్పుడు సిచ్యువేషన్ ఉందండి. ఎందుకంటే వాళ్ళు మొత్తం మనీ మైండెడ్. మీ పర్సన్ ఏంటి అక్కడ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళతోటి అని చెప్పేసి అనుకుని వెళ్ళారు. కానీ అక్కడ వాళ్ళు డెవిల్ లాంటి పర్సన్స్. అయ్యో ఎక్కడ లేకపోయి ఇక్కడ వచ్చి నేను ఇక్కడే అదే స్ట్రగుల్స్లో పడిపోతాయి కదా అన్నట్లు వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అసలు వీళ్ళు ఇంత మనీ మైండెడ్, ఇంత సెల్ఫిస్టులు, ఇంత శాడిస్టులు కదా అని చెప్పేసి ఇప్పుడు అర్థమయ్యి మానసికంగా చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. మనకి ఈ కార్డు తీయకపోయినా మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చి చాలా బాధపడతా ఉన్నారు. ఈ విషయాలన్నింటికి చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళు సోల్మేట్ బంధము అన్నీ ఉంటాయి అని చెప్పేసి వెళ్ళారు. అక్కడ డెవిల్ లాంటి సిచ్యువేషను, వాళ్ళు డెవిల్ లాగా ఎప్పుడు గొడవలు పడుతూ ఉండడము, ఇగో ఎటు తెలుసుకోలేని సిచ్యువేషను, భారంగా ఆ రిలేషన్ ఉండడము, ఏదో బ్రైట్ లైఫ్ కోసము వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేసి ఇబ్బంది పెట్టడము, ఏదో డబ్బుల గురించి అయితే ఎక్కువగా వాళ్ళు బాధ పెడతా ఉన్నారు. ఎందుకంటే మనీ మైండెడ్ పర్సన్స్ కాబట్టి గదిలో పెట్టి బంధించినట్లు మీ పర్సన్ ఉన్నారు. మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అంటే వెళ్ళారు కదా మిమ్మల్ని కాదని, మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ పర్సన్కి ఇప్పుడు మీ పర్సన్ మీ పట్ల మీరు చాలా తెలివి పరులు, ఇంటెలిజెంట్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. మనం రీడింగ్ అయితే ఒక క్లారిఫికేషన్ అడుగుదామండి. మరి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళిద్దరైతే అలా ఉన్నారు, మరి మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? అక్కడ వెళ్ళారు కరెక్టే, వాళ్ళు రియలైజ్ అయ్యారు కరెక్టే, మళ్ళీ మీ దగ్గరికి వస్తారా రారా? రియలైజ్ అయ్యి మీ దగ్గరికి వస్తారా రారా? ఒకవేళ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగి ఉంటే, ఏదైనా ఇంకా ఏమైనా అడిగి ఉంటే మరి మీకు ఇస్తారా లేదా? అంటే జాబ్ ఆపర్చునిటీ ఏదైనా తీసుకోవచ్చండి. మరి మీ పట్ల ఎలా మారబోతున్నారు మీ పర్సన్? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇప్పుడు మీరే ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు రియలైజ్ అయ్యారండి. వాళ్ళు బాగా మనీ స్ట్రగుల్స్లో ఉన్నారంట. వాళ్ళు మీ పట్ల మీరు చాలా మనీ స్ట్రగుల్స్లో ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అసలు గతంలో మీ మధ్యలో జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి వాళ్ళు మీ పట్ల గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. మరి అన్నింటి పరంగా వస్తారా రారా అంటే the magician card. మీరు ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా, ఎలాంటి సాడ్ సిచ్యువేషన్స్ ఉన్నా, గత లైఫ్ ఎలా ఉన్నా అన్నింటినీ విజయవంతంగా వాటిని నిలదొక్కుకొని ఒక స్టెబిలిటీ లైఫ్ అంటే ఒక సాధించేటువంటి వ్యక్తులు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు హ్యాండిల్ చేయగలిగే వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళ గురించే ఎదురు చూస్తున్నట్లు వాళ్ళు కూడా మీ గురించే ముందర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా నా గురించే నా పర్సన్ ఎదురు చూస్తుంది అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. వాళ్ళు కూడా మీ గురించి ఇప్పుడు రియలైజ్ అయిన తర్వాత మీ గురించి వాళ్ళు కూడా ఇలా ఉన్నారు అనేటువంటిది అనుకోవచ్చు. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇదండి మీ గురించి. ఇట్లా మనం మీకు 5 కార్డ్స్ తీసానండి. నేను రీడింగ్లో కూడా ఒక్కొక్కసారి తీస్తుంటాను. ఇదండి. ఎందుకు అని అంటే మీరు రియలైజ్ అయ్యారు. మీరు మనీ స్ట్రగుల్స్ ఉన్నా, గత లైఫ్ సాడ్గా ఉన్నా వాటిని బ్రేక్ చేసి మీరు సక్సెస్లో ఉండేటువంటి పర్సన్స్. ఇంకా మీ రిలేషన్ పరంగా వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కూడా మీ గురించి ఎన్ని ఉన్నా నా పర్సనే రైట్ కదా అని చెప్పేసి వాళ్ళు మీరు గుర్తుకొస్తే ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మరి వస్తారా యూనివర్స్? మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు. మీ మీద చాలా పాజిటివ్ ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయి. ఒక ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే అనుకుంటా ఉన్నారు. బాగా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు నిద్రలో మెలకువలో. ఇప్పుడు మిమ్మల్ని అసలు ఎట్లా అంటే ఇట్లా సీసీ కెమెరా లాగా ఇప్పుడు గమనిస్తూ ఉన్నారండి. Thank you so much. ఏదో మనీ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదండి. ఇంకా రీడింగు తీస్తా పోతుంటే ఇంక ఇలాగే వస్తుంటుంది. మనం ఇంతటితో ఎండ్ చేద్దాము. ఓకే అండి. మరి మనం ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో మాత్రము మీ పర్సన్ అయితే హ్యాపీగా అయితే లేరండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి అసలు మరి ఈ రీడింగ్ మీదా కాదా? మరి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా 111కి 3 క్వశ్చన్స్ అండి. నిన్న కొన్ని ఏవంటే రీడింగ్స్ మిగిలిపోయాయండి, అవి ఈరోజు ఇస్తాను నేను. నో నీడ్ టు వరీ అండి, it's up to you. వాళ్ళు వేరే రిలేషన్లకు వెళ్ళారు అని చెప్పేసి మీరేం బాధపడద్దు. వాళ్ళు మీకు వాళ్ళకి రాసిపెట్టిన బంధం మళ్ళీ మీరు కలుస్తారు. ప్రశాంతంగా ఉండమంటున్నారు యూనివర్స్ మీకు. Look for a sign.
వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? There is something బెటర్గా ఉండబోతుంది మీ మధ్యలో. యువర్స్ రెడీ, మీరు రెడీగానంట ఉండండి. మీకు రీడింగ్ పెండింగ్ ఉన్న వాళ్ళకి ఈరోజు ఈవినింగ్ నేను మీకు రీడింగ్ ఇస్తానండి. ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను ఎవరి రీడింగ్ పెండింగ్ ఉంది. ఒకటండి, అమౌంట్ పే చేసిన తర్వాత రీడింగ్ తీసుకోండి, అది మంచి పద్ధతి. మనం ఇంతకు ముందుకు పరిచయం ఉన్నా, ఇంతకు ముందుకు ఎన్నోసార్లు రీడింగ్ తీసుకున్నా, బంధువులైనా, ఇంతకు ముందుకు పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా, అమౌంట్ నేను ఎక్కడ ఇస్తున్నాను? టెంపుల్కి ఇస్తున్నాను. మీరేం చేస్తున్నారు? రీడింగ్ అంతా నా శ్రమంతా మీకు ఎఫర్ట్ పెట్టి నేను రీడింగ్ ఇస్తే మీ ఇష్టం వచ్చినంత అమౌంట్ కొడితే అది నేను దేనికోసం చేస్తున్నా? మీరు నాకు దేనికోసం అమౌంట్ పంపిస్తారు? మీ ఇష్టం ఉంటే రీడింగ్ తీసుకోండి, లేదంటే లేదు. నాకు కూడా టైం ఉండదు, స్కూల్కి వెళ్ళేసి వచ్చే బాగా అలసటగా ఉంటుంది. నేనేం చేస్తున్నా, ఈ అమౌంట్ నేను అమ్మవారికి పెడుతున్నా అని చెప్పేసి పదే పదే చెప్తున్నా. అలాంటప్పుడు ముందు అమౌంట్ పంపించకుండా రీడింగ్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. మీ ఇష్టం అండి. నా గురించి మంచి అని అనుకోండి, చెడని అనుకోండి, నేను ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ఉంటాను. మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే రెస్ట్ తీసుకుంటా. అందరు టీచర్స్ రెస్ట్ తీసుకుంటారు చూడండి, అలా నేను రెస్ట్ తీసుకుంటా. ఓకేనా అండి? ఏంటంటే మనము పుట్టినాము గిట్టినాము కాకుండా యునిక్గా ఉండాలి అనేటువంటిది నా సంకల్పం. నేను ఫ్రీ టైంలో వచ్చేట ఈ మనీని తీసుకొని ఒక లోక కళ్యాణార్థం ఒక దైవ కార్యానికి అక్కడ ఎక్కడ ఏమి పూజలు అక్కడ ఏమి జరగని సిచ్యువేషన్, నిత్య దీపారాధన జరగని ప్లేస్లో నేను ఒకటి జరిపియాలనేటువంటి సంకల్పం చేస్తున్న దానికి మీరు అమౌంట్ కొట్టి తీసుకుంటే ఆ రీడింగ్ కూడా మీకు దైవిక పరంగా నా బిడ్డ నాకు ఇంత కాంచనం పెట్టి ఇంత రీడింగ్ తీసుకుంటుంది, దీన్ని బట్టి నేను తప్పకుండా వాళ్ళకి ఏదో సొల్యూషన్ ఇవ్వాలి అనే రీడింగ్ వస్తుంది. కానీ ఏదో కమర్షియల్గా ఆలోచిస్తారా ఏంటండి అసలు? ముందు చెప్పని ఎంతవుతుందో రీడింగ్ చూసినాక 333నా ఎంతనో ఒకంత పంపించేదిలే, ఏంటిది నాకు అర్థం కాలేదు. మీ ఇష్టం అండి, మీకు బాధ అనిపించినా నేను రోజు స్ట్రగుల్ అవుతున్నాను. నాకాడ స్కూల్లోనే చాలా అలసటగా ఉంటుంది, మళ్ళీ వచ్చి మీకు ఇక్కడ గంటలు గంటలు రీడింగ్ తీసుకొని మనీ చూస్తే మీరు లో మనీ పంపిస్తే నాకు చాలా రీడింగ్ అంతా ఉల్టా అవుతుంది. మీకు మీరు అనుకుంటున్నారు నేను తృప్తిగా ఉంటేనే మీకు రీడింగ్ సక్సెస్ అవుతుంది, తీసుకున్నంత రీడింగ్. సత్యం చూడండి, లేదంటే అది ఉల్టా అవుతుంది. ఇది గమనించండి మీరంతా, సరేనా అండి? Thank you so much అండి. ఏమనుకోవద్దు. అంటే నాకు ఉండేటువంటి కస్టమర్స్ కొంతమంది ఇలా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్పాను, అందరి గురించి కాదు. కొంతమంది అయితే అడిగిన దానికి ఎక్కువ ఇవ్వడము, ముందే ఇవ్వడము, 2 రోజులు ముందే పే చేసి వెయిట్ చేసి తీసుకునేటువంటి వాళ్ళు మళ్ళీ అట్లా అంటే మొన్న పే చేశారు ఇంతవరకు రీడింగ్ ఇవ్వలేదు, వాళ్ళు పాపం ఏమనరు. డబ్బులు ఇవ్వని వాళ్ళేమో ఒకటే ఫోన్లు కొడతా ఉంటారు. డబ్బులు ఇవ్వాలని గుర్తుండదా వాళ్ళ కోసం అండి. Thank you so much అండి. మీరు మీకు బాధ కలిగిస్తే ఏమనుకోవద్దండి, కాస్త ఒక్క వీడియోలో చెప్పుదామని చెప్పేసి చెప్పాను. నేను ఏ వీడియోలో చెప్పను, నేను కూడా పాజిటివ్లో ఉంటాను. ముందు మీకంతా చెప్తున్నాను కదా పాజిటివ్లో ఉండాలని చెప్పేసి. సరే మరి నేనేమన్నా అట్రాక్టివ్ చేసుకున్నానేమో, నెగిటివ్ అట్రాక్టివ్. మరి ఆ పర్సన్స్ నాకు ఒకటే అమౌంట్ కొట్టకుండా కాల్స్ చేయడము, వాళ్ళని కూడా పాజిటివ్లో ఆలోచించుకుంటున్నాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏమనుకోవద్దండి. మంచిదండి. Thank you so much.